హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను శివాలయంకి అయితే వెళ్ళాను. శివాలయంలో కార్తీక మాసంలో ఏకాదశి రోజున మా శివాలయంలో అయితే దీపారాధన అయితే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ దీపారాధన అయితే చేస్తారు. మా శివాలయంలో లింగాకారం చూడండి ఫ్రెండ్స్, గర్భగుడి శివాలయం. ఓం నమః శివాయ తండ్రి. అలాగే బయటన శివాలయం బయటన దీపారాధన అయితే చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా ఆ రోజు అయితే ఆరాధన అయితే చేస్తారు దీపారాధన. ఓంకారం సింబల్లో ఈ దీపారాధన చేశారు. చాలా బాగా అయితే చేశారు. చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా ఈ దీపాలు అయితే వెలిగిస్తారు. ఎక్కువగా చిన్నపిల్లలు వస్తారు. అలాగే పెద్దవారు స్వాములు కూడా ఈ దీపారాధన అయితే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మనకి అవకాశం అనేది ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఆ రోజు అయితే. కార్తీక మాసంలో ఏకాదశి రోజున ఈ దీపారాధన అయితే చేస్తారు. అలాగే చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం 7 నుంచి ఇలా అయితే స్టార్ట్ అవుతుంది దీపారాధన వెలిగించడం అనేది. ఆల్రెడీ మనకి ముందే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అప్పుడు మనం శివాలయంకి వెళ్ళి ఈ దీపారాధన అయితే చేయొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి. దీపాలు చాలా ఎక్కువ అయితే వెలిగించుకోవడం కూడా ప్లేస్ కూడా బాగా ఉంటుంది. ప్లేస్ అయితే ఈవినింగ్ టైం కాబట్టి చూడంత బాగా దీపాలు అయితే వెలుగుతున్నాయి. త్రిశూలం రూపంలో దీపారాధన ఆ రోజు అయితే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది శివాలయంకి ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర ఈ దీపారాధన. చిన్నవాళ్ళతో పెద్దవారు ప్రతి ఒక్కరు కూడా వెలిగించుకోవచ్చు దీపాలు అయితే. దీపారాధన అయితే బాగా జరిగింది మా శివాలయంలో.
పూజలు కూడా ఆ రోజు బాగా జరుపుతారు. శివాలయం అయితే ఆ రోజు అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఇది అయ్యప్ప స్వామి పీఠం. అయ్యప్ప స్వామి పూజలు చేస్తారు స్వాములు. అలాగే వినాయకుడు టెంపుల్. ఆ రోజు అయితే బాగా ఎక్కువ భక్తులు వస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆ రోజు అయితే ఏకాదశి రోజున, కార్తీక మాసంలో ఏకాదశి రోజున. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you so much. ఓం నమః శివాయ, శంభో శంకర.